few cadres including the leaders are planning to shift to andhra pradesh due to continuous pressure in chhattisgarh. so we are keeping a continuous watch on that. in continuation to that, in last one or two days, we had a very specific intelligence that few of the top maoist leaders are entering into andhra pradesh and they, plan they are planning to revive the movement. So, in that continuation, today morning, one exchange of fire has taken place between Maoist and security forces, in which six Maoist dead bodies have been recovered. So far, what identification we could fix is Madhvi Hidma, he is the Central Committee member. టాలియన్ కమాండెంట్ అండ్ వన్ ఆఫ్ ద మోస్ట్ వాంటెడ్ అండ్ రెడెడ్ మావోయిస్ట్ హిస్ బాడీ హాస్బిడ్ హిజ్ వైఫ్ రాజే హర్ బాడీ హెస్బిడ్ అలాగే హాఫ్ మంత్స్ నుంచి మన కంటిన్యూస్గా ఇన్పుట్స్ వస్తున్నాయి దా ఛత్తీస్గఢ్ లో పోలీస్ యాక్షన్స్ కంటిన్యూస్గా జరుగుతున్నాయి దానివల్ల కొంతమంది మావోయిస్ట్ మన ఆంధ్ర వైపు రావడానికి చూస్తున్నారు సో మేము కంటిన్యూస్గా లాస్ట్ వన్ అండ్ హాఫ్ మంత్స్ నుంచి వాచ్ పెట్టి మూమెంట్స్ అబ్జర్వ్ చేస్తున్నాము దానిలో కొంతమంది సిటీలో సెల్టర్ తీసుకోవడానికి ప్రయత్నం చేశారు కొంతమంది అడవిలో కంటిన్యూస్గా మూమెంట్ ప్రయత్నం చేయడానికి చూశారు సందర్భంలో లాస్ట్ వన్ టూ డేస్ నుంచి ఒక స్పెసిఫిక్ ఇంటెలిజెన్స్ డెవలప్ ఏఎస్ఆర్ పోలీస్ ఆపరేషన్ లాంచ్ చేస్తే ఈరోజు మార్నింగ్ అరౌండ్ సిక్స్ థర్టీ సెవెన్ మధ్యలో మరేడు నార్త్ సైడ్ లో ఎదురు కాల్పులు జరిగింది దానిలో సిక్స్ మావోయిస్ట్ డేతయింది ఇప్పటి వరకు వచ్చిన ఐడెంటిఫికేషన్ ప్రకారం సెంట్రల్ కమిటీ మెంబర్ ఫస్ట్ బటాలియన్ కమాండెంట్ మాడిమి హిడమ ఒకరు అలాగా ఆయన భార్య రాజే ప్లస్ ఆయనతో పాటు నాలుగురు మంది చనిపోయారు కొంతమంది పారిపోయారు ఇది సందర్భంగా ఈ ఆపరేషన్స్ కంటిన్యూ చేస్తే సిటీస్లో లైక్ కృష్ణా డిస్ట్రిక్ట్స్ విజయవాడ కాకినాడ ఇప్పటి వరకు వచ్చిన సమాచారం ప్రకారం థర్టీ వన్ మెంబర్స్ మావోయిస్ట్ అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ కన్సర్న్ జిల్లాలో ఎస్పీస్ డీటెయిల్స్ ఇస్తారు దానిలో థర్టీ వన్ మెంబర్స్ లో మోటామోటి బ్రేకప్ ఏమి అంటే నైన్ మెంబర్స్ మన సెంట్రల్ కమిటీ మెంబర్ దేవ్జీ ఆయన సెక్యూరిటీ టీం వాళ్ళు ఉన్నారు ఇప్పటి వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మిగతా దాదాపు అందరూ ఆ ఫస్ట్ బటాలియన్ నుంచి ఆ హిడ్మాతో పాటు వచ్చే వాళ్ళు ఉన్నారు సో ఇట్ ఈస్ జస్ట్ నౌ దే హిన్ అరెస్టెడ్ సో ఒకసారి దాని మీద ఫర్దర్ ఇన్ఫర్మేషన్ వస్తే మీకు చెప్పడం జరుగుతుంది ఇది ఎన్కౌంటర్లో టోటల్ రికవరీస్ ఏకే ఫార్టీ సెవెన్ టూ పిస్టల్ వన్ రివాల్వర్ వన్ సింగిల్ బోర్ వెపన్ వన్ ఎలక్ట్రానిక్ డిటోనేటర్స్ ఫిఫ్టీన్ బండల్స్ ట్వంటీ ఫైవ్ ఈచ్ నాన్ ఎలక్ట్రికల్ డెటోనేటర్స్ వన్ ఫిఫ్టీ నెంబర్స్ ఎలక్ట్రికల్ వైర్ బండల్ వన్ మేల్ ఫిమేల్ క్లిప్ సెట్ టూ అలాగే టేప్ వన్ కిట్ బ్యాగ్ సెవెన్ కెమెరా ఫ్లేష్ వన్ కటింగ్ బ్లేడ్ వన్ ఫ్యూజ్ బయర్ ట్వంటీ ఫైవ్ మీటర్స్ సో ఇప్పటి వరకు వచ్చిన మన లెక్క ప్రకారం ఇవన్నీ రికవర్ చేయడం జరిగింది